Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ కార్ రేసింగ్లో తన మీద విచారణ చేయడానికి గవర్నర్ గారు అనుమతి ఇచ్చిన తర్వాత ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినటువంటి కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఏకంగా 5 లక్షల కోట్ల రూపాయల దోపిడీకి సంబంధించిన స్కామ్ బండని పడేశారు. 5 లక్షల కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 5 లక్షల కోట్లు కేవలం రేవంత్ రెడ్డి గారు పెద్ద స్కామ్ తెలంగాణలో చేసేశారు అంటూ ఆయన మాట్లాడారు. దానికి చెప్పినటువంటి పేరేంటో తెలుసా? దానికి చెప్పినటువంటి పేరు, ఈ 5 లక్షల కోట్ల స్కామ్కి సంబంధించినటువంటి పేరు Hyderabad industrial land transformation policy, hill top. Hill top అని చెప్పి ఒక పాలసీని తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చిన దాని మీద 9,300 ఎకరాలు, దాదాపుగా 9,300 ఎకరాలని వీళ్ళు ఇప్పుడు క్రమబద్ధీకరించడం ఏదో ఒకటి చేసి ఓవరాల్గా 5 లక్షల కోట్లు, అంటే మార్కెట్ ప్రైస్ ఎకరం 50 కోట్ల రూపాయలు వేసుకున్న ఏకంగా 5 లక్షల కోట్ల దోపిడీకి తెర తీశారు. దీంట్లో ప్రధాన భాగస్వామి రేవంత్ రెడ్డి అంటూ గౌరవ కేటీఆర్ గారు ఇవాళ చేసినటువంటి ఆరోపణలు. దీంట్లో ఏమేమన్నారు? పారిశ్రామిక సంస్థలకి లీజుగా ఇచ్చినటువంటి భూములు లీజుల గడువు ముగిస్తే వాటిని క్రమబద్ధీకరించుకునేందుకు అవకాశం ఇస్తూ ఒక స్కీమ్ని క్యాబినెట్లో ప్రతిపాదించారు. దాన్ని స్కామ్ అంటున్నారు. ఇదే చాలా పెద్ద స్కామ్. ఏకంగా ఎకరాకి 40 నుంచి 50 కోట్ల దాకా ఉంటుంది. మొత్తం 4 నుంచి 5 లక్షల కోట్ల మధ్య ఉంటుంది. రేవంత్ కేవలం ప్రభుత్వ విలువలో 30% అప్పగించాలని చూస్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు నేరుగా ప్రైవేటు వ్యక్తుల జేబుల్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పి. ఇక్కడ వాస్తవాలు ఏంటి అనేది మనం కాస్త బహిరంగంగా మాట్లాడుకుందాం. తీసుకొచ్చినటువంటి స్కీమ్ పేరేంటండి? Hyderabad industrial land transformation policy. దీనికి 111 జీవోకి రిలేషన్ ఏంటి ఒక్కసారి చెక్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. 111 జీవోని ఎందుకు అంటున్నావు తెలుసా? ఇప్పుడు ఓవరాల్గా మన సిటీ ఉంది, టెక్నికల్ అంశాలు పక్కన పెట్టేద్దాం. 5 లక్షల కోట్లు అన్నారు కదా, దాని గురించే మాట్లాడదాం. ఇండస్ట్రియల్ ఈ కారిడార్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి మనకి అంటే, గత ప్రభుత్వాలు దాదాపుగా 50-60 ఏళ్ల క్రిందట పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అందులో ఏర్పాటు చేసినటువంటి పరిశ్రమలు, లాక్డౌన్లోకి వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, సిక్ యూనిట్స్ అంటారు చూసారా, నడపడానికి లేకుండా పూర్తిగా తుప్పట్టిపోయి కూలిపోయినటువంటి పరిశ్రమలు, వాటి భూములు ఉంటాయి చూసారా, బ్యాంకు కేసుల్లోను కోర్టు కేసుల్లోనూ ఉన్నటువంటివి, ఆ బకాయిలు తీర్చలేక లాకౌట్ అయిపోయినటువంటివి, అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో మనకి తెలుసా? హార్ట్ ఆఫ్ the city ఈరోజు మనకంటే సైబరాబాదు, గచ్చిబౌలి, శేరిలింగంపల్లి ఈ ఏరియాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఆదిబట్ల సెజ్లని ఇంకోటని ఇవన్నీ కనిపిస్తున్నాయి. కానీ వీటన్నిటికంటే ముందే మనకున్నటువంటి సిటీ ఎలా ఉండేది ఏంటి అనేది మనకు చూస్తే మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి ఒక్కసారి, సికింద్రాబాద్ అలాగే హైదరాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఈరోజు మనం చూస్తున్నటువంటి సైబరాబాద్ లెవెల్లో Hitech City, Madhapur, Jubilee Hills, Banjara Hills, Kukatpally ఇలాంటి పరిస్థితులు మనకి సికింద్రాబాద్లోను హైదరాబాద్లోనూ ఉన్నాయా? కట్టడాలు కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నిటినీ కూడా. మరి గతంలో సిటీ అంటే ఎలా ఉండేది, ఎంతమంది జనాభా ఉన్నారు? ఈరోజు అంటే కోటి దాటిపోయారు ఏకంగా హైదరాబాద్లో జనాభా, కోటికి పైగానే ఉన్నారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి జనాభా ఎంత? ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళ క్రితం ఓ 30 లక్షలు మ్యాక్సిమం, 30-35 లక్షల మంది. ఆ రోజు పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి చెర్లపల్లి దగ్గర, కుషాయిగూడ దగ్గర, బాలానగర్ దగ్గర, జీడిమెట్ల దగ్గర, మేడ్చల్ దగ్గర, తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, ఉప్పల్ ఇలాంటి ఏరియాల్లో, అలాగే మనకి బీహెచ్ఈఎల్ దగ్గర కూడా, పటాన్చెరు బీహెచ్ఈఎల్ ఏరియాలో కూడా ఇండస్ట్రియల్ ఏరియా, రైట్? ఇలాంటి ఏరియాల్లో అప్పట్లో భూములు కేటాయింపజేసుకుని మొదలుపెట్టారు. మొదలుపెట్టినటువంటి ఎన్నో పరిశ్రమలు పోటీ తట్టుకోలేక కావచ్చు, వ్యయం పెరిగిపోయి, నిర్వహణ వ్యయం పెరిగిపోయి కావచ్చు, అప్పులు తీసుకురాలేక కావచ్చు, క్లోజ్ అయిపోయాయి, సిక్ యూనిట్ల కింద మిగిలిపోయాయి. సిక్ యూనిట్ల కింద మీరు ఇప్పటికీ చూడండి కావాలంటే ఆర్టీసీ క్రాస్ రోడ్లో కేసీఆర్ గారి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్ అని ఒకటి ఫ్లైఓవర్ కట్టారు. ఆ ఫ్లైఓవర్ నుంచి మీరు వెళ్తూ ఉంటే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో ఎన్టీఆర్ స్టేడియం దాటిన తర్వాత ఉండేటువంటి ఆర్టీసీ తర్వాత ఉండేటువంటి సిగరెట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా క్లోజ్ అయిపోయి భూములన్నీ నిరర్ధకంగా అక్కడ ఉండేటువంటి మెటీరియల్ ఇవన్నీ తుప్పు పట్టిపోయి బ్యాంకు అప్పులు కట్టలేక ఇంకా అక్కడ ఒక సెక్యూరిటీ గార్డుని ఎవరినో ఒకళ్ళని ఉంచేసి బ్యాంకు నోటీసులు, కోర్టు నోటీసులు అతికించి ఖాళీగా పెట్టుంచారు. వాటిల్లో డెవలప్మెంట్ జరగదు, జరగలేదు. పోనీ దాంట్లో ఏమైనా చెట్లు పెంచేటువంటి కార్యక్రమం ఇదంతా చేసి లంగ్ స్పేస్ క్రియేట్ చేశారంటే అది కూడా లేదు. కేవలం అదొక్కటేనా? మన ఇందిరా పార్క్ పక్కన అక్కడ కూడా ఇలాంటి సిక్ యూనిట్స్ ఉన్నాయి. బాలానగర్ రోడ్లో, ఇండస్ట్రియల్ ఏరియాలో బాలానగర్ రోడ్లో మీరు వెళ్తుంటే లెఫ్ట్లో హెచ్ఎంటీ అని కనిపిస్తుంది. దాని పక్కనే మనకి కెమికల్ ల్యాబ్స్ లాగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. ఒకసారి దాన్ని ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? బూత్ బంగ్లాల్లో ఉంటాయి. ప్రొడక్షన్ ఏమైనా జరుగుతుందా అక్కడ? లేదు, ప్రొడక్షన్ ఏం జరగట్లేదు. అవన్నీ ఖాళీగా ఉన్నటువంటివి, మెయిన్ రోడ్ మీద అనుకుని ఖాళీగా ఉన్నటువంటి భూములు. మరి వాటికి విలువ ఎలా పెరిగింది ఇప్పుడు? ఏ విధంగా మరి కేటీఆర్ గారు దాన్ని 50 కోట్ల దాకా వెళ్ళింది ఎకరం అని చెప్పి చెప్పగలుగుతున్నారు? ఎవల్యూషన్. నందీనగర్ ఇంట్లో ఉండాల్సినటువంటి కేసీఆర్ గారు ఎందుకని ప్రగతి భవన్లోకి వచ్చారు? ప్రగతి భవన్లో ఉండకుండా అక్కడి నుంచి చివరికి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్, ఇంద్రవెల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్కి అక్కడికి వెళ్ళిపోయారు. మరి ఆయనే ఒక ప్లేస్ నుంచి ఇంకో చోటకి వెళ్తున్నప్పుడు వీటిని అక్కడి నుంచి తరలించడంలో తప్పే ఉంది. ఇక్కడ లంగ్ స్పేస్ క్రియేట్ చేయాలి, గ్రీన్ స్పేస్ క్రియేట్ చేయాలి, అలాగే వాటిని కన్వర్ట్ చేసి కమర్షియల్ యూజ్ కింద. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తోంది? ఈ హైదరాబాద్ ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే ఉందో HILTP అనేటువంటిది చెప్తున్నారు.
ఇది కేవలం వన్ టైం క్లియరెన్స్ కాదు, ఇది లాంగ్ టర్మ్ షిఫ్ట్ అని చెప్పి అనేక మంది మార్కెట్ నిపుణులు చెప్తున్నటువంటి అంశం. ఇందులో దేనికి ఇస్తున్నారు, ఇందులో దేనికని చెప్పిస్తున్నారు అనేది ప్రధానంగా చూస్తే ఇక్కడ ఏమేమి వస్తాయి వీటిని చేయడం వల్ల అనేది చూసినట్లయితే apartments and group housing, IT and ITES campuses, hospitals and educational institutions, retail complexes, malls and hotels, integrated townships, office spaces, recreation and open space facilities. వీటన్నిటికీ కూడా అక్కడ ఇప్పుడు లేఅవుట్లు వేయడానికి ఉంటుంది. అట్ the same time ఈ ఎకరం 50 కోట్లు ఇది అంటున్నారే, ప్రభుత్వం దాంట్లో ఈ రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి లేదంటే ఇవి చేయడానికి ఇచ్చినటువంటిది ఏదైతే పెట్టారో ముందు వాళ్ళు చేసుకొని దాంట్లో ఈ ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తే వచ్చేటువంటి అమౌంట్తో బ్యాంకు లోన్లు తీరతాయి, బ్యాంకులకి డబ్బు వెళ్తుంది, సిక్ యూనిట్లన్నీ కూడా క్లియర్ అయ్యి వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. ముందు ఏవైతే బకాయిలు ఉన్నాయో బకాయిలు ఇవ్వాల్సిన వాళ్ళకి బకాయి డబ్బులు పోతాయి, అక్కడ వచ్చేటువంటి దాంతో మళ్ళీ గవర్నమెంట్కి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ కేటీఆర్ అన్న దాంట్లో నిజంగానే స్వార్థపూరితంగా చేసి 5 లక్షల కోట్ల స్కామ్ అని అంటున్నారు. 5 లక్షల కోట్లు కేవలం ఇందులో రేవంత్ రెడ్డి ఒక్క చేతిలోకి పోతుందా? 5 లక్షల కోట్లు రేవంత్ రెడ్డి చేతిలోకి మాత్రం వెళ్తుందా? ఏమనంటే రేవంత్ రెడ్డి బామర్దులు, రేవంత్ రెడ్డి అన్నదమ్ములు, రేవంత్ రెడ్డి అక్కచెల్లెళ్ళు, రేవంత్ రెడ్డి బ్రోకర్లు ఇది అని చెప్పి కేటీఆర్ మాట్లాడతారు. 10 ఏళ్ల పాటు తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఈ 111 జీవోని 2022 సంవత్సరంలో రద్దు చేసి హిమాయత్ సాగరు, ఉస్మాన్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ భూములు ఏవైతే ఉన్నాయో, 10 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఏ విధంగా అయినా రెగ్యులర్ చేసుకుని కమర్షియల్ దీని కింద మీరు తీసుకెళ్ళిపోవచ్చు, రేట్లు పెంచుకొని మీరు ఏదైనా చేసుకోవచ్చు అని మరి ఆ రోజు ఎందుకని కేటీఆర్ ప్రభుత్వం, అదే కేసీఆర్ గారి ప్రభుత్వం జీవోని రద్దు చేసింది? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని కూడా ఉల్లంఘించి మరి అప్పుడు అందులో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది? 111 జీవోలో ఎంత స్కామ్ జరిగింది? దాంట్లో మరి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం అంటే కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఇంకో రావు, ఇంకో రావు, వీళ్ళందరికీ ఎంతెంత వాటాలు ముట్టాయి, వీళ్ళ అనుయాయులకి ఇంకెంత వాటాలు ముట్టాయి, వీళ్ళ బ్రోకర్లకి ఇంకెంత వాటాలు ముట్టాయి అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. మరి ఇక్కడ మంచి మార్పుకి ఒక బీజం పడింది, దాంట్లో లోటుపాట్లు ఉంటే సరిచేసేలాగా సలహాలు ఇవ్వాలి. అంతేగాని అసలు ఇవేమీ చెయ్యొద్దు, ఇలా ఉండకూడదు అంటే అక్కడ మధ్యతరగతి వాళ్ళకి ఈ ఇళ్ళకి సంబంధించి అపార్ట్మెంట్స్ లేదంటే ఇతరత్రా కడితే తక్కువ ధరకి ఇళ్ళు వస్తాయి కదా. ఇక్కడ ఉన్నటువంటి ఈ సిక్ యూనిట్స్ ఒకవేళ ఇండస్ట్రీలే పెట్టాలి అంటే కనుక ఇండస్ట్రీల్ని ఊరి శివార్లలో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కింద ఏర్పాటు చేసి అక్కడ పెడితే పొల్యూషన్ అనేది ఉండదు కదా సిటీకి, హార్ట్ ఆఫ్ the సిటీకి. ఆ రోజు హైటెక్ సిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు, అర్బన్ సీలింగ్ ల్యాండ్స్లో ఉన్నటువంటివి, వ్యవసాయ భూములు ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ఇప్పుడు అక్కడ చూస్తే ఇంత కమర్షియల్ బిల్డింగ్స్ ఇవన్నీ మరి అక్కడ వ్యవసాయంగా చేయాల్సింది, దానివల్ల మరి నాశనం అయిపోయింది కదా కేటీఆర్ గారు చెప్పిన దాని ప్రకారం. మరి దాని గురించి ఎందుకు ఆలోచించరు? సో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, మార్పు అనేది వస్తూనే ఉంటుంది.
ఢిల్లీని చూస్తున్నాం. ఢిల్లీలో కూడా ఇలాగే 50-60 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి పర్మిషన్స్ తోటి అనేక కంపెనీలు అంటూ పెట్టుకుంటూ వచ్చేసారు. ఇప్పుడు ఈరోజు ఏమైంది? ఢిల్లీకి ఊపిరి ఆడడం లేదు. ఢిల్లీకి ఊపిరి ఆడడం లేదు. అందుకే కదా హైదరాబాద్ని దేశ రాజధానికి ప్రకటించాలి అని చెప్పి డిమాండ్ కూడా చాలామంది చేస్తున్నారు. ఢిల్లీ పనికిరాదు, ఇంకా అక్కడ ఇక్కడే చేయాల్సింది, దాన్ని మార్చడం అనేది ఎవరి వల్ల కాదు, అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని మార్చడం ఎవరి వల్ల కాదంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇక్కడ ఉన్నటువంటి సిక్ యూనిట్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకొని దానివల్ల వచ్చేటువంటి ఇన్కమ్ డెవలప్మెంట్కి యూస్ చేసుకునేలా పెట్టుకొని ఇండస్ట్రియల్ కారిడార్ని ఇంకొకటి ఏర్పాటు చేస్తూ ఈ సిక్ యూనిట్స్ అలాగే ఏవైతే రన్నింగ్లో ఉన్నటువంటి కొన్ని పరిశ్రమలు ఈ కాలుష్యానికి కారణమవుతున్నాయో వీటిని ఇక్కడి నుంచి తరలించి ప్రత్యేకంగా ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తే ఇబ్బంది ఉండదు. ఈవెన్ మళ్ళీ అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తే మళ్ళీ మనమే అక్కడికి వెళ్తాం, అక్కడ పనిచేసే వాళ్ళ కోసం ఇల్లు కట్టించడానికి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసేస్తాం, దాని పక్కన పచారీ కొట్లని ఇంకోటని ఇంకోటని, అంటే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ అక్కడ కూడా వెళ్తూనే ఉంటుంది. ఒకప్పుడు కూకట్పల్లి ఏరియా ఎలా ఉండేది, కొంపల్లి మేడ్చల్ ఏరియాలు ఎలా ఉండేవి, బాలానగర్ ఏరియా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఆ ఇండస్ట్రీల వల్ల వచ్చేటువంటి పొల్యూషన్కి లంగ్ స్పేస్ ఏమైనా ఉందా? లంగ్ స్పేస్ క్రియేట్ చేయడానికి సంతోష్ రావు గారు కోటి మొక్కల కార్యక్రమాన్ని ఎప్పుడు చేస్తూ ఉంటారు కదా, మరి ఎందుకని మరి ఈ స్పేస్ని క్లియర్ చేసి ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా. మ్యాజిక్ బ్రిక్స్ అని వాళ్ళు ఈ ఇమేజ్ వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకోవడం జరిగింది. నాకే చాలామందికి చాలా బాగా నచ్చింది, చాలామంది షేర్ చేస్తున్నారు. ల్యాండ్ ఎలా ఉండబోతోంది, factory land conversion to change Hyderabad urban map అని చెప్పి ఎలా ఉండబోతోంది అని ఒక ఎగ్జాంపుల్ని వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకసారి ఇమేజ్ని మీరు చూడండి. అది అక్కడ రాబోయేటువంటి చేంజ్, ఫ్యాక్టరీ ల్యాండ్స్ కనుక కన్వర్షన్ చేస్తే. అండ్ ఇప్పటికీ 50-60 సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా చాలామంది వాళ్ళ ఫ్యాక్టరీలు ఏం ఓపెన్ చేయలేదు, అక్కడ వాళ్ళ ఇండస్ట్రీస్ ఏం ఓపెన్ చేయకుండా అలా వదిలేశారు. అంటే ఏంటి, ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొని వదిలేసి బ్యాంకు దగ్గర నుంచి లోన్ తీసుకుని కట్టలేక ఉండిపోయి ఈరోజు కోర్టు కేసులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అంత ఈజీ ఏం కాదు ఇమ్మీడియట్గా అవడానికి. 6 నెలల సమయంలో వీటిని చెయ్యాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజంగా డైరెక్ట్గా అవినీతికి పాల్పడుతున్నారన్న ఆధారాలు కేటీ గారి దగ్గర ఉంటే హ్యాపీగా తీసుకురావచ్చు. అప్పుడు మళ్ళీ ఒకటే ప్రశ్న అడుగుతారు, 111 జీవో సంగతి ఏంటి స్వామి అని అడుగుతారు. 111 జీవో రావడానికి కూడా కారణం 1994, 96 సంవత్సరాలు ఎందుకు వచ్చింది ఏంటని చూస్తే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్. అప్పుడు కూడా ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సీసీఎంబీ వాళ్ళు కెమికల్ ల్యాబ్ అనేది ఓపెన్ చేసి తర్వాత అక్కడి నుంచి తరలించేశారు. ఎందుకంటే సిటీకి తాగునీరు ఇచ్చేటువంటిది ఉస్మాన్ సాగర్, అలాగే మన హిమాయత్ సాగర్, గండిపేట, ఈ రెండింటి నుంచి సిటీకి దాహార్తిని తీర్చేవి కాబట్టి అక్కడ ఎటువంటి పొల్యూషన్ జరగకూడదు అని చాలా స్పష్టంగా చెప్పి ఆ రెండింటికి 10 కిలోమీటర్ల రేడియస్లో ఎక్కడా ఇండస్ట్రీలు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చినటువంటి రూలింగ్. మరి దాన్ని ఎందుకు ఎత్తేసారు ఈరోజు? సమాధానం ఉందా? మరి ఇప్పుడు ఈ ఇండస్ట్రీకి గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 50 సంవత్సరాల క్రితం అంటే వాళ్లేగా ఉన్నది, 50-60 సంవత్సరాల క్రితం ఒక విజన్ తోటి ఆలోచించి ఆ రోజు ఇచ్చిన దాన్ని ఈరోజు సరి చేస్తున్నాం అంటున్నారు. మరి ఆ రోజు వాళ్లే తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రీస్ని ఇప్పుడు వాళ్లే ఎస్ ఇక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది కెమికల్స్ వల్ల లేదంటే కాలుష్యం వల్ల అని దూరంగా తరలించి అక్కడ మళ్ళీ ఇంకొక ఎకోసిస్టమ్ని క్రియేట్ చేద్దాం చూస్తే దాంట్లో అవినీతి వెతుకుతాం ఇచ్చేస్తాం అంటే అసలు ఇప్పటిదాకా జరిగినటువంటి ఈ అభివృద్ధి అంతా కూడా అవినీతిమయమేనా? 10 ఏళ్ల తెలంగాణ పాలనలో, బీఆర్ఎస్ పాలనలో కూడా మొత్తం అంతా అవినీతిమయమేనా? వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇలాంటివన్నీ కూడా అవినీతిమయమేనా? మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణ వీటన్నిటిలో, ఎందుకంటే చూస్తున్నాం కదా హైడ్రా ప్రభుత్వ భూముల్ని ఏ విధంగా కాపాడుకుంటూ వస్తోంది, ఎక్కడెక్కడ బయటకు తీస్తోంది అనేది. ఏది టచ్ చేసినా సరే వందల కోట్లలో ఉంటుంది. ఇక్కడ దాకా మొత్తం 1,50,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని హైడ్రా కాపాడింది అంటున్నారంటే ఈ కబ్జాలన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటివే అని చెప్పి భావించవచ్చా? దాంట్లో మరి వాళ్ళ వాటా ఎంత అని కూడా ప్రశ్నించవచ్చు కదా. సో ఒక పాలసీ తీసుకొచ్చినప్పుడు పాలసీలో లోటుపాట్లు ఏంటో చెప్పాలి. హెచ్ఎంటీ ల్యాండ్స్ కావచ్చు, బిహెచ్ఎల్ దగ్గర ఈ తీసుకుని ఎవరైతే కట్టలేదో లేదంటే సిక్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇక లేవు, వాటిని నడపడానికి అవ్వదు, వాటి వల్ల వచ్చేటువంటి పొల్యూషన్తో చాలా ఇబ్బంది అవుతుందనే ఉన్నాయో వాటిని ఊరికి దూరంగా తరలించడంలో తప్పేమీ లేదే. కేవలం సిక్ ఇండస్ట్రీస్, పొల్యూషన్ బాగా ఎక్కువ క్రియేట్ చేసేటువంటి ఇండస్ట్రీస్ ఎందుకు సిటీ మధ్యలోనే వాటిని జనావాసాల మధ్యలో పెట్టుకొని? భోపాల్ దుర్ఘటన మర్చిపోయామా అందరూ? ఒకసారి గుర్తు చేసుకోండి. అదే భోపాల్ దుర్ఘటన జరిగిన సమయంలో ఊరికి దూరంగా ఉండి ఆ ప్లాంట్ కానీ అవన్నీ కూడా దూరంగా ఉండి జనావాసాలకు ఇబ్బంది లేకుండా ఉంటే అసలు ఆ దుర్ఘటన జరిగే ఉండేది అప్పుడు. సో కేటీఆర్ లాంటి చదువుకున్నటువంటి వ్యక్తి కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళ దానికి సంబంధించి వాళ్ళ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవోలు వీటన్నిటిని మర్చిపోయి ఇప్పుడు కొత్తగా ఏదో తెచ్చారు, దీంట్లో 5 లక్షల కోట్ల అవినీతి అంటూ 5 లక్షల కోట్లకు అవినీతి ఒక్కసారి చూపించండి, అందులో ఇది అవినీతి జరిగిపోతుందని ఆధారం చూపించండి. కేవలం పాలసీని తీసుకొచ్చి ఇది అవినీతి అంటే ప్రజలు మనస్కరించదు వాళ్ళకి. సో మంచి జరిగేటప్పుడు అవినీతి ఎంత జరుగుతుంది అనేది బయట పెట్టాలి. మరి మన హయాంలో కాంట్రాక్టర్లు లేదంటే పెద్ద పెద్ద హోమ్లు, పెద్ద పెద్ద మీడియా సంస్థలు, మరి వాళ్ళకి లబ్ధి జరిగినటువంటిది. కాళేశ్వరం వైట్ ఎలిఫెంట్ అంటున్నారు డైరెక్ట్గా. ఆ బాహుబలి మోటార్లు వీటన్నిటికీ కూడా కరెంటు బిల్లు దాని నుంచి వచ్చింది ఎంత, ఉత్పత్తి అయింది ఎంత, ఎంత ఆయకట్టు స్థిరీకరించబడింది, ఎంత లాభం దాని వల్ల వచ్చింది పంట వల్ల అనేది లెక్కేసిన తర్వాత దానికంటే కరెంటు బిల్లే ఎక్కువ ఉంది, ఇన్ని వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది సంవత్సరానికి అంటున్నారు. మరి అదంత పెద్ద స్కామ్ అనుకోవాలి. ఇక వారి విజ్ఞతగా వదిలేయాలి. రేపన్న రోజు దీని మీద ఇంకా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలే చెప్తారు, ఎస్ మాకు డెఫినెట్గా ఇక్కడ లంగ్ స్పేస్ కావాలి, కోట్లాది రూపాయల్లో మధ్యతరగతి వాడు ఇల్లు కొనుక్కోవడానికి లేకుండా వెళ్ళిపోవడం కాదు, ఇగో ఇక్కడ ఇలాంటి వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా వేసి ఇక్కడ మధ్యతరగతి వాడికి కూడా ఇల్లు సామాన్య ధరల్లో మంచి ధరల్లో దొరికేలాగా ఈ ఇండస్ట్రియల్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో నిరుపయోగంగా ఉన్నటువంటివి, ఇండస్ట్రీలు పెట్టకుండా ఉన్నవి లేదా సిక్ యూనిట్స్ ఉన్నటువంటివి, వీటన్నిటిలో కూడా ఇలాంటివి వేసి సిటీ డెవలప్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది, అర్బనైజ్ చేసుకుంటే బాగుంటుంది. At the same time green space అనేది ఉండాలి, దానికంటూ మార్గదర్శకాలు ఉండాలి అని చెప్తే బాగుంటుంది.
అలాంటి పనులతోటి ప్రజలు హర్షిస్తారు తప్ప వచ్చి అన్నిట్లోనూ మాకు స్కామే ఉంది, ఇంకేమీ లేదు, డైరెక్ట్గా అమౌంట్ పంపించేసినా అది స్కామ్ కాదు అనడం అనేది సరికాదు అని చాలామంది అభిప్రాయం. ఏమంటారు? కేటీఆర్ చేసిన వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.